Hi guys, welcome to my channel Renus home cooking. నిన్న సంకష్ట హర చతుర్థి కదండి, దాని సందర్భంగా స్వామివారికి rava pulihora చేశాను. దీన్నే పులుసు పుడిపిండి అని కూడా అంటారు. బియ్యం రవ్వతో చేస్తారు, చాలా బాగుంటుంది. ఒక అర కేజీ రవ్వతో చేశాను. అంటే రెండు పెద్ద గ్లాసులు రవ్వ వస్తుంది కదా, దానికి డబల్ వాటర్ అంటే ఫోర్ గ్లాసెస్ ఆఫ్ వాటర్ తీసుకున్నాను. ముందే ఉప్పు వేసి ఉడికించుకుంటున్నాను. అర కేజీ రవ్వ కదండి, ఫోర్ టేబుల్ స్పూన్స్ ఉప్పు వేసాను, కరెక్ట్గా సరిపోతుంది. రెండు నిమ్మకాయలంత సైజ్ చింతపండుని నానబెట్టుకుంటున్నాను. మీకు త్వరగా నానాలి అంటే కొంచెం వేడి నీళ్ళు వేసుకుని నానబెట్టుకోవచ్చు. వాటర్ మరుగుతున్నప్పుడు రైస్ రవ్వ వేయాలి. ఇక్కడ నేను యూజ్ చేసిన రవ్వ ఏంటంటే లలిత బ్రాండ్ రైస్ రవ్వ అండి. పొడి పొడిలాడుతూ వస్తుంది. నేను ముందే పసుపు కూడా వేసేస్తున్నాను, అంతా ఈవెన్గా కలుస్తుందని. మరిగే నీళ్ళలో అయినా వేయచ్చు, నేను కొంచెం లేట్ అయ్యాను. సిమ్లో మూత పెట్టి ఉడికించుకోవాలి. చూడండి, రవ్వ కూడా చక్కగా ఉడికిపోయింది. నెక్స్ట్ పోపు పెట్టుకోవడమే. పులిహారకి కావాల్సినవి అన్నీ కూడా రెడీ చేసి ఉంచుకున్నాను. ఉడికించుకున్న రవ్వ అంతటిని ఇలా పెద్ద పళ్ళెంలో వేసి కలుపుకుంటే ఈజీగా ఉంటుంది కలపడానికి. మార్నింగ్ నుంచి కూడా ఉపవాసం ఉంటామండి ఈ సంకష్టహర చతుర్థికి. చాలామంది మీలో చేసే ఉంటారు, చేస్తూ ఉంటారు. ఈవినింగ్ టెంపుల్కి వెళ్ళి అక్కడే పూజ చేయించుకుంటాము. చాలా బాగా చేస్తారండి మా గుళ్ళో. వీడియో స్టార్టింగ్లో స్వామివారి ఫోటో పెట్టాను, చూసే ఉంటారు ఎంత బాగా అలంకరణ చేశారో. ముందు పంచామృత అభిషేకాలు చేస్తారండి, తర్వాత పూజ చేస్తారు. పోపులో పల్లీలు తప్ప అన్నీ వేశాను, సరిగ్గా అప్పుడే అవైలబిలిటీలో లేవు. కానీ పల్లీలు కూడా యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇక్కడ నేను ఇంగు కంపల్సరీ వేస్తానండి, టేస్ట్ కూడా బాగుంటుంది. పోపునంతటిని పక్కన తీసేసుకుని తర్వాత చింతపండు రసం వేసి ఉడికించుకుంటున్నాను. పోపులు క్రిస్పీగా ఉంటాయని. దీనిలోనే కొంచెం బెల్లం వేస్తానండి, టేస్ట్ బాగుంటుంది. పోపు అంతటినీ కూడా కలిపేస్తున్నాను. పోపు అంతటినీ కూడా బాగా కలుపుకోవాలి, అంతా కలిసేటట్టు. ఇక్కడ రవ్వ ఉండలుండలుగా ఉంటుంది, అది గరిటెతో మెదిపే కన్నా చేత్తో బాగా పిసికితే బాగా కలుస్తుంది. ఎంత లేదన్నా చిన్న చిన్న ఉండలైనా ఉంటాయండి, సో బాగా మెదపాలి, అప్పుడే పొడిపొడిలాడుతూ బాగా వస్తుంది. సాధారణంగా వినాయకుడికి ఇష్టమైన ప్రసాదం కుడుములు, రవ్వ కుడుములు, ఉండ్రాళ్ళు ఇలాంటివి కదా. ఒక్కొక్క నెల ఒక్కొక్క వెరైటీ చేస్తూ ఉంటాను. లాస్ట్ మంత్ అయితే రవ్వ కుడుములు చేశాను, అది చిన్న షార్ట్ పెట్టాను. ఈసారి అయితే ఇలా rava pulihora చేస్తున్నాను. టెంపుల్కి వచ్చే భక్తులు కూడా చాలామంది ప్రసాదాలు తీసుకొస్తారండి. అందరూ ఒకటే వెరైటీ కాకుండా ఇలా రకరకాలుగా చేస్తూ ఉంటారు. ప్రసాదం తీసుకెళ్ళడానికి రెడీ చేసుకుంటున్నాను. సాయంత్రం ఇంట్లో దీపం పెట్టిన తర్వాత ప్రసాదం కొంచెం చెల్లించి అప్పుడు గుడికి తీసుకెళ్తాను.
ఓకే అండి, బాయ్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.